ఫోన్ వస్తుంది, ఎందుకు కట్ చేస్తున్నావు నువ్వు?
ఏం లేదే.
ఫోన్ వస్తుంటే కట్
ఏ
నా ఊసైనా శ్వాసైనా నీ ధ్యాసేనే.
అంటే నాకు చెవులు లేవా? నాకు వినిపిస్తలేదా? నీకు ఉన్నది ఆల్రెడీ చేస్తున్నావు, వినిపిస్తుంది. కాల్ వస్తున్నావు, కట్ చేస్తున్నావు.
కాళ్ళ సినుకువి నువ్వు, గుండె సెల్లో దూకేసినావు, అలల మూటలిప్పే.
వద్దు.
నువ్వు కాల్ లిఫ్ట్ చేయి ఫస్ట్.
అన్నంలో అన్నంలో కడతారా ఎవరైనా?
ప్రేమ పరిచయమే దైవ దర్శన.
అరే నన్ను ఎందుకు కూల్ చేస్తున్నావు నువ్వు?
నువ్వు నువ్వు కూర్చో. ఇంకో ఇటు కూర్చో, ఇటు కూర్చో,
నన్ను కూల్ ఎందుకు చేస్తున్నావు అంటున్నా. ఫోన్ చూడు, అసలు సీరియస్ అవుతుంది.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఏం లేదు.
ఫస్ట్ నాకు ఎందుకు సతాయిస్తున్నావు నువ్వు?
అరే
జగన్ పిచ్చి పెట్ట నీకు నాకు.
ఆగు ఆగు. ఇచ్చినా పో, ఇచ్చినా పో, ఇచ్చినా పో. పాపకు అన్నం పెట్టినావా?
పాపకి ఇప్పుడు పెడుతున్నా.
ఇప్పుడు నువ్వు అన్నం తింటున్నావా?
కాదు, లంచ్ బాక్స్కి ఆమెకు పెట్టిన తర్వాతనే నేను తింటా.
అన్నం తింటుందా అది?
తింటుంది కొద్దిగా,
మంటలేస్తుందేమో కర్రీ.
ఏం లే సరిపోతుంది. ఎవరి ఫోను?
ఏం లేదు,
ఫోన్ వస్తుంది,
నువ్వు రెడీ చేయవే, టైం కావస్తుంది, తొందర పోయిరా.
ఫోన్ వస్తుంది. వెళ్దాం,
ఏమంటున్నా,
నువ్వు రావా? రా.
నేను డ్యూటీ నుంచి వచ్చినా కదా, జరసేపు నిద్ర పడుకుంటా, కొంచెం పడుకుంటా, జరసేపు పడుకుంటా, నువ్వు తొందర ఇచ్చేసిరా. ఏం లేదు, ఏం చేస్తున్నావు?
ఊసైనా శ్వాసైనా నీ ధ్యాసే.
రెడీ చేయను ఫస్ట్.
ఫోన్ వస్తుంది కానీ నీకు ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు కదా, ఏం సీరియస్ కాల్ ఉంటుందో.
ఏ డ్యూటీ నుంచి ఫోన్లే కానీ, ఏ ఇంటికాడ ఉన్నా కదా, వేరే విషయంలే.
ఎవరిదున్నా ఒక ఫోన్ లిఫ్ట్ చేయి. ఫోన్ తీ డాడీ, ఫోన్ ఏం అక్కడ టాపిక్ ఏముంటుందో, సీరియస్ ఉంటుందో,
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
వాళ్ళకి ఏం ఇబ్బంది ఉంది, ఫోన్ ఏం అవసరం ఉంటుందో.
నువ్వైతే రెడీ చేయవే, నా ఫోన్ మీద ఎందుకు పడుతున్నావు నువ్వు అనవసరంగా? నువ్వు రెడీ చేయి, పాపగా అన్నం పెట్టు. టైం అయితే చేస్తున్నావు, టైం కావాల్సింది ఆల్రెడీ పన్నెండు కావాల్సింది, పన్నెండు గంటలకి ఇవ్వాలి నువ్వు అన్నము. తొందర పో మరి.
టైం ఉంది కదా, ఇంకా పది నిమిషాలు.
ఫోన్ వస్తుంది ఎందుకు కట్ చేస్తున్నావు నువ్వు?
ఏం లేదే,
ఫోన్ వస్తుంటే కట్ చేస్తు.
ఏం లేదు అంటున్నాగా. ఫోన్ లేదు ఏం లేదు, కానీ నార్మల్ కాల్స్ అవి. దాందేముంది,
సీక్రెట్స్ ఏమైనా నాకు లేకుండా?
ఏం లేదు,
మరి ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు కదా మరి. టైపింగ్ చేస్తున్నావు మరి ఎవరితోటి?
ఏం లేదే.
టైపింగ్ ఎందుకు చేస్తున్నావు మరి?
టైపింగ్ కాదులే, అదే అదే సౌండ్ వస్తుంది.
అంటే నాకు చెవులు లేవా? నాకు వినిపిస్తలేదా? నీకు ఉన్నది ఆల్రెడీ చేస్తున్నావు, వినిపిస్తుంది. కాల్ వస్తున్నావు, కట్ చేస్తున్నావు.
కాళ్ళ సినుకువి నువ్వు, గుండె సెల్లో దూకేసినావు, అలల మూటాలిప్పే.
ఏం లేదు అంటున్నా కదా, ఏం లేదు
అంటే నేను అబద్ధం మాట్లాడుతున్నానా? ఉంది కాబట్టి నేను అడుగుతున్నా కదా.
అంటే అంత నా నా మీద అంత నమ్మకం లేదా నీకు?
నేను అట్లా అంటలేను నిన్ను. వస్తుంది కాల్ లిఫ్ట్ చేయి అంటున్నా కదా, టైపింగ్ చేస్తున్నావు ఎవరితోటి అంటున్నా.
ఏం లేదు అంటున్నావు కదా, ఏం లేదు అంటున్నావు కదా,
నువ్వు కాల్ లిఫ్ట్ చేయి, కాల్ లిఫ్ట్ చేయి ఫస్ట్.
ఏం లేదంటున్నాగా.
నువ్వు మాట్లాడు, నువ్వు నువ్వు మాట్లాడినా కదా ఫస్ట్, నువ్వు మాట్లాడు
అరే నువ్వు రెడీ చేయి, నువ్వు నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడు కూర్చో.
మాట్లాడాడు. నువ్వు కాల్ లిఫ్ట్ చేయ, ఎవరిదైనా సరే కాల్ లిఫ్ట్ చేయాలి. కాల్ లిఫ్ట్.
ఏం లేదు కానీ టెన్షన్ పెట్టకు, నువ్వు టెన్షన్ పడకు.
నేనేం టెన్షన్ పడతలేను, పెట్టేసుకున్నాను నేను.
ఇగో అన్నం పెట్టుకొని విను, అన్నం పెట్టుకొని పాపకి ఇచ్చిరాపో, నేను ఎన్నే ఉంటా. పో తొందర రాపో, నేను ఏడే పోను. ఏం లేదు.
నీ కాల్ ఫోన్ ఫస్ట్ నేను చేతి కడుక్కోవాలి. అన్నంలోనే కడుక్కుంటా, నీకు ఫోన్ నేను చెప్తాను.
అరే అన్నంలో ఎందుకు కడుతున్నావు? వద్దు.
నువ్వు కాల్ లిఫ్ట్ చేయి ఫస్ట్.
అన్నంలో అన్నంలో కడతారా ఎవరైనా?
నీ ఫోన్ ఫస్ట్,
అన్నం ఏది? తిక్కది.
ఫోన్ ఫస్ట్ నంబర్ కాల్ చేస్తాను నేను.
ఫోన్ ఏం లేదు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు నువ్వు కూర్చో.
ఫోన్. అరే నన్ను ఎందుకు కూల్ చేస్తున్నావు నువ్వు?
ఇగో ఇటు కూర్చో.
నన్ను కూల్ ఎందుకు చేస్తున్నావు అంటున్నా.
ఇగో ఏం లేదు, టెన్షన్ పెట్టకు, టెన్షన్ పడకు, చెప్తున్నా కదా.
నువ్వు నంబర్ ఫస్ట్, నేను అసలు ఊరుకునేదే లేదు.
నువ్వు టెన్షన్ పెట్టకు, నన్ను టెన్షన్ పడవు నీకు.
నేనేం టెన్షన్ పడతలేను, టెన్షన్ పెట్టేస్తలేను. నంబరు కాల్ చేయి, నేను వింటా.
ఇగో ఏం లేదు, ఫార్మాలిటీ జస్ట్ ఫోన్లు వస్తున్నాయి, అది ఫేక్ కాల్.
సరే ఫేక్ కాల్స్ మరి టైపింగ్ ఎట్లా చేస్తున్నావు?
ఏం లేదే, టైపింగ్ ఏడు చేసిన నేను?
నాకు వినిపించింది. నువ్వు
నా సౌండ్ నాకే రాలేదు, నీకు వినిపించిందా? ఏం లేదే, నువ్వు అన్నం ఇచ్చిరా పో.
నువ్వు నంబర్ ఫస్ట్.
అంటే నేను ఇప్పుడు అన్నం ఇస్తే ఎవరికైనా ఫోన్ చేసి పిలుస్తావా? ఇప్పుడు అట్లానే ఉంది మరి నీది.
అరే అంత నమ్మకం లేకుండా పోయిందా నేను?
ఇక చూడు అస్సలు బాగుండదు, సీరియస్ అయిపోతుంది మ్యాటర్. ఇప్పుడు నువ్వు అన్నం ఇచ్చిరా అన్నం ఇచ్చిరా నువ్వు పోపో అంటే నేను ఇస్తా, కానీ నేను ఇవ్వడానికే కదా నేను ఇప్పుడు టిఫిన్ బాక్స్ పెట్టినా.
అరే ఏం లేదే, నువ్వు సప్లా కూర్చో.
నేను పోంగానే నువ్వు
ఏం లేదు అంటున్నావు కదా, ఏం లేదు, నువ్వు లేని ఫోన్ చేయకు. నువ్వు
నువ్వు చూడు అసలు సీరియస్ అవుతుంది.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, ఏం లేదు, నువ్వు కూర్చో,
నువ్వు అట్లా ఏ నాకు సతాయించకే, నువ్వు చూడు బాగుండదు.
నువ్వు కూర్చో, ఈడ కూర్చో, నువ్వు ఈడ కూర్చో.
నువ్వు చూడు నాకు టిఫిన్ వద్దు ఏమొద్దు, నువ్వు ఫోన్.
ఫోన్ లేదు, ఏం లేదు, నువ్వు కూర్చో, నువ్వు
నేను వెళ్ళంగానే ఇంకా ఎవరికైనా పిలుద్దామని అనుకుంటున్నాను అంతే, అట్లా అంటే ఏం లేవు.
పో. ఏం లేదు అంటున్నాగా, ఏం లేదు.
నువ్వు చూ చూపించు,
నేను తర్వాత గో, టెన్షన్ పడకు, నేను చెప్పేది విను.
సీరియస్ అయిపోతావు చూడు నిజంగా, పడేసి చూపిస్తా ఇప్పుడు.
పాప బాక్స్ అది కింద పడేయకు, తప్పే, అట్లా పడేయదు.
మరి ఫోన్ కాల్ చేయండి చూడు.
పోయి నువ్వు అన్నంలో చేయగడుకున్నావు, తప్పది.
అరే కాల్ వస్తుంది కదా నీకు,
నువ్వు కూర్చోను. అరే అంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు చెప్పు? నా బుజ్జి కన్నా కదా,
నువ్వు నువ్వు అట్లా నేను సీరియస్ అయితే డాడీ నువ్వు నాన్న వదిలిపెట్టాను, నువ్వు అట్లా ఏం చేయకు, నాకు అవసరమే లేదు.
కూర్చో. నా బుజ్జి కాదు నువ్వు.
నువ్వు బుజ్జి లేదు ఏం లేదు.
అరే కూర్చో నువ్వు.
అరే నువ్వు జరుగు ఫస్ట్, నాకు ఎందుకు సతాయిస్తున్నావు, నువ్వు జరగ, పిచ్చి పెట్ట నీకు, నాకు
అరే ఆగు,
సీరియస్ అయిపోతుంది, నాకు కోపం రా నీకు.
ఏం కాదు.
నువ్వు నువ్వు ఫస్ట్ ఏముందో అది కాల్ నంబర్ తీసి కాల్ మాట్లాడు ఫస్ట్.
అరే ఇగో నువ్వు విను, నా మీద ఎందుకు పడుతున్నావు కానీ ఇటు విను, నేను చెప్పే మాట విను.
చెప్పు చెప్పు
అరే ఆగవే నువ్వు, లేని ఫోన్ చేయకు, ఫోన్ గిడ్డ బలగొడతాయి.
చెప్పు.
ఇటు విను, నువ్వు అన్నం ఇచ్చిరా, నేను ఏడవోను.
అన్నం ఇస్తే మంచిగా నేను పోగానే ఫోన్ చేపించుకొని ఇంట్లో రాపించుకో.
ఎవరితో మాట్లాడనే, నేను ఎందుకు మాట్లాడతా అంటే నేను బయట కూడా తిరుగుతున్నా, మరి అప్పుడు ఫోన్ వస్తే
ఆల్రెడీ కాల్ వస్తుంది నేను వింటున్నా. అప్పుడు నేను చూడలే కదా, నా ముందన్న ఇప్పుడు టైపింగ్ చేస్తున్నావు, కాల్ వస్తుంది లిఫ్ట్ చేయమంటున్నా కదా.
అదే మరి నేను ఇప్పుడు కూడా చూడకు. ఏం
పాపకు టైం అవుతుంది, పాపకు స్కూల్లో టైం అవుతుంది,
ఇటు విను, ఇటు విను, ఏం లేదు, నువ్వు ఇచ్చిరాపో.
టైం అవుతుంది. నేను ఇయ్యా
ఇగో నువ్వు ఇచ్చిరాపో, ఏం లేదు, టెన్షన్ పెట్టకు, నువ్వు ఇచ్చిరాపో,
ఫోన్, నేను
ఇచ్చిరాపో. ఏమైంది అంత కోపం ఎందుకు నీకు?
కోపం రానీకు. ఏ పో ఏ పో నువ్వు ఏమైనా చేసుకో, నాకు కోపం రానీకు.
అరే
ఏముందో మా అన్నకు మా వాళ్ళకి ఫోన్ చేస్తాను,
పాప బ్యాగ్ ఇది, అరే అన్నం పెట్టుకొని నువ్వు అట్లా పడేస్తే ఎట్లా?
మా వాళ్ళకే ఫోన్ చేస్తాను. అట్లా అంటే ఇప్పుడు నువ్వు మా వాళ్ళకి
ఎవరికి ఫోన్ చేస్తావు? ఇటు విను, ఫోన్ ఎవరికి చేయకు.
నా మీద నమ్మకం లేదా నీకు?
ఇంకో టెన్ ఫార్టీ ఫైవ్ అవడానికి వచ్చింది, ఫార్టీ ఫైవ్ దాటిపోతుంది. నువ్వు పో, నువ్వు పాపకి ఇచ్చిరా పో, నేను పో, నువ్వు పో, నువ్వు పో, నేను నిన్నే ఉంటా, పో ఇచ్చిరా పో, బాక్స్ ఇచ్చిరా, టైం అవుతుంది.
నేను ఏడవను, నువ్వు కూర్చోసినప్పుడు ఏడవను, ఏం లేదు, నువ్వు సపడా కూర్చో.
ఫోన్ సరే నేను వెళ్ళిపోతా, జరిగి
అరే
తెచ్చిపో, జరుగు, నువ్వు జరుగు, నువ్వు నాకు నువ్వు వెళ్ళి
నువ్వు కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో. అరే
ఈ బాక్స్ ఈ బాక్స్ కూడా నువ్వే తినేసేయి సరేనా? నేను వెళ్ళిపోతా. పాపకి ఇట్లా ఇచ్చి బాక్స్ పగిలిపోయింది ఆల్రెడీ.
అరే ఏంది అనేది నాకు అర్థం కాదు.
బాక్స్ తెచ్చి నాకు, బాక్స్ పగిలిపోయింది, బాక్స్ తెచ్చి, బాక్స్ పగిలిపోయింది, బాక్స్ తెచ్చి సీరియస్ అయిపోతా నేను వెళ్ళిపోతా.
తెస్తా కానీ పో నువ్వు. ఇవాళ ఒకరోజు పో, ఇవాళ ఒకరోజు పో.
ఇంకా ఫోన్ బాక్స్ పోయిందాడా, బాక్స్ ఇంకా ఫోన్ అవుతుంది చూడు.
అరే అంత సీరియసా? అరే ఏం లేదు, ఒక్కటి చెప్పనా నీకు?
నువ్వు ఏం లేదు
అరే జుట్టు అట్లా పీకద్దే, ఇక్కడ మొగోన్ని ఇక్కడ, అర్థమైందా?
బుద్ధి చూడు, బాక్స్ చూడు ఫస్ట్.
తెద్దాంలే, ఇది ఫేక్సే, అర్థమైందా? ఏంది ఇది? చూపిరా చూపిరా. అరే నా మీద అంత ప్రేమనా నీకు?
ప్రేమ ఉందో అబద్ధం ఉందో నిజం ఉందో నాకు తెలియదు,
ఇటు చూడు, ఏంది ఇది? ఏంది ఇది?
నాకు తెలియదు.
మళ్ళీ పెట్టనా? ఇది ఇది
నాకు బాక్స్ తెచ్చి నువ్వు ఫస్ట్ బాక్స్ తెచ్చి, ఏ ఫస్ట్ బాక్స్ తెచ్చి నాకు చూడు, నాకు బాక్స్ తెచ్చిస్తావా నేను పట్టుకున్నా.
రింగ్ టోన్ పెట్టినా అంతే నేను. డౌన్లోడ్ చేసి రింగ్ టోన్ పెట్టినా,
బాక్స్ తెచ్చి నాకు ఎట్లా బాక్స్ తెచ్చి నాకు
రింగ్ టోన్ పెట్టినా అంతే నేను.
రింగ్ టోన్ పడితే మరి వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నావుగా.
చాటి కూడా ఫేక్, ఏం లేదు, ఏదో దాంట్లో పెట్టి ఇటు ఇట్లా వస్తుంది అంతే నేను. అరే నా మీద అంత ఇదా?
ఇదంటే చాటింగ్ చేస్తున్నావు, కాల్ వస్తుంది మళ్ళీ ఇదా అదా నువ్వు అంతా చెప్పకు, అది నిజం ఉందో అబద్ధం ఉందో నాకు తెలియదు. నా నాకు ఫస్ట్ బాక్స్ కావాలి, నాకు ఫస్ట్ బాక్స్ కావాలి.
ఏం లేదే, నేను జస్ట్ ఏదో జోక్ చేస్తే నువ్వు నిజంగానే పగలగొడుతీవి, అన్నం ఇవ్వకుండా పోతీవి. పన్నెండు కా దాటింది ఆల్రెడీ.
టిఫిన్ బాక్స్ కావాలి.
టిఫిన్ బాక్స్ నేను తెచ్చిస్తా, టెన్షన్ పెట్టకు.
ఇంకా టైం ఉంది పో, ఇంకా వన్ అవర్ ఉంది తెచ్చి.
తెద్దాము, అప్పుడే నువ్వు అన్నం పెడుతీవి కదా.
చూడు అక్కడ టైం ఎంత అవుతుందో ఫస్ట్.
కానీ దానిదేముంది, కెమెరా ఏడుంది తెలుసా? చూడు ఒకసారి.
కెమెరా పెట్టినావా? గ్రేట్.
లేకుంటే కావాలని వీడియో చేస్తానని మరి నేనేమైనా
కావాలని చేస్తాను.
రియల్లీ ప్రాంక్ చేద్దాం అనుకున్నా కానీ నా మీద అంత ప్రేమ చూపిస్తాను అదే నేను అసలు అనుకోలేదు. చెప్పు, ఇట్లా చేస్తాను అనుకున్నాను.
ఈ టిఫిన్ చూపెట్టు పోయి ఫస్ట్, నాకు కావాలి టిఫిన్, నీ ఫ్రాంక్ కాదు.
టిఫినా? ఇగో టిఫిన్ చూపించాలంట, చూపిస్తా. ఇది పలిపోయింది.